హాయ్ అండి, నమస్తే. మనము బయట doopsticks అయితే కొంటాం కదండి, అవి బయట కొనే పని లేకుండా మనము ఇంట్లో పూజకు వాడిన పువ్వులతో దూప్ స్టిక్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. అలాగే దూప్ స్టిక్స్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ గులాబీ పువ్వులు అయితే వాడుతున్నానండి. ఈ గులాబీ పువ్వుల ప్లేస్లో మీరు చామంతి, బంతి పూలు ఏవి మనం పూజకైతే వాడుకున్నామో ఆ పూలనైతే మనము ఇక్కడ దూప్ స్టిక్స్ని తయారు చేసుకోవడానికి వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ గులాబీ పువ్వులు తీసుకున్నానండి. అలాగే ఆవు పిడకలు ఉంటాయి కదండి, మనకు పూజా స్టోర్స్లో ఎక్కడైనా దొరుకుతాయండి. ఆవు పిడకలు కూడా తీసుకున్నాను. చూడండి, గులాబీ పువ్వులు పూజకు వాడిన తర్వాత చూడండి ఈ విధంగా వాడిపోయిన పువ్వులు ఉంటాయి కదండి, వీటి తొడిమెలన్నీ తీసేసుకొని ఒక రోజంతా ఎండలో పెట్టేసుకోవాలండి. తర్వాత వీటిని మెత్తని పౌడర్లా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఇలా గులాబీ పువ్వులను పౌడర్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఆవు పిడకలు ఉంటాయి కదండి, ఇవి పూజా స్టోర్స్లో దొరుకుతాయి. ఈ ఆవు పిడకలు కూడా తీసుకొని ఇలానే మిక్సీలో వేయకుండా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా పౌడర్ చేసుకొని అదే గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ముద్ద కర్పూరం అండి. ముద్ద కర్పూరాన్ని కూడా పౌడర్గా చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా గంధం పౌడర్ కూడా వేసుకోవాలని. మనకు పూజా స్టోర్స్లో ఇవన్నీ అవైలబుల్గా దొరుకుతాయండి. చూడండి, గంధం కూడా వేసుకున్నాను. గంధం వేసుకున్నాక దశాంగం పౌడర్ కూడా వేసుకోవాలండి. ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు దశాంగం పౌడర్ వేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి మనము దూప్ స్టిక్స్ని తయారు చేసుకునేటప్పుడు. తర్వాత నేను గుగ్గిలం కూడా తీసుకున్నానండి, ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు. తర్వాత ముద్ద సాంబ్రాణి ఉంటుంది కదండి, ముద్ద సాంబ్రాణి అలాగే పాల సాంబ్రాణి అండి. ఇది ముద్ద సాంబ్రాణిని మనము ఒక మొత్తం ఒక ముద్దలో ఒక పావు వంతు వరకు వేసుకోవాలండి. తర్వాత పాల సాంబ్రాణి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఆవు నెయ్యిని మనకు ప్యాకెట్ రూపంలో దొరుకుతుందండి. ఆవు నెయ్యి ప్యాకెట్ తెచ్చుకున్న దాంట్లో ఒక హాఫ్ వరకు వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం సాంబ్రాణి, ముద్ద కర్పూరం అవి వేసాం కదండి, అవన్నీ గడ్డలుగా ఉంటాయి కాబట్టి మరొకసారి మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో మిగిలిన ఆవు నెయ్యి అలాగే కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా ముద్దలా కలుపుకోవాలి. మనము ఇక్కడ ఉత్త రోజా పువ్వులే కాకుండా మనకు చామంతులు అలాగే బంతి పువ్వులు దొరుకుతాయి కదండి, వాటితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రస్తుతానికి రోజా పువ్వులు మాత్రమే ఉన్నాయి, అందుకని నేను రోజా పువ్వులతో మాత్రమే చేస్తున్నానండి.
ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ధూప్ స్టిక్ షేప్లో మనము చేసుకొని ఎండలో ఒక రెండు రోజులు ఎండబెట్టుకున్నామంటే మనకు dhoopsticks అయితే రెడీ అవుతాయండి. మనము ఇలా కోన్ టైప్లో అయినా చేసుకోవచ్చు, లేదా రౌండ్గా అయినా చేసుకొని మనం ఒక రెండు రోజులు అయితే ఎండలో పెట్టేసుకోవాలండి. మనం ఇక్కడ కర్పూరము సాంబ్రాణి వాడాం కదండి, మంచి స్మెల్తో మంచి సువాసనతో మనకు dhoopsticks అయితే రెడీ అవుతాయి. మనము పూజకు వాడిన పువ్వులను పడేయకుండా ఇలా ధూప్ స్టిక్స్ని రెడీ చేసుకోవడం వల్ల మనకు మనీ సేవ్ అవుతుంది, అలాగే మంచి సువాసన భరితంగా ఇల్లు అయితే ఉంటుందండి. ఇది ధూప్ స్టిక్ మనము వెలిగించినప్పుడు కూడా చాలా పరిమళ భరితంగా ఉంటుందండి. మంచి సువాసనతో అయితే ఈ dhoopsticks అయితే ఉంటాయి. ఇప్పుడు ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి మనకు ధూప్ స్టిక్స్ని రెండు రోజులు కూడా ఎండబెట్టే పని లేకుండా ఒకే ఒక రోజులైతే ఎండిపోతాయండి. నేనైతే ఒక్క రోజు అయితే ఎండబెట్టాను చూడండి, ఒక్క రోజుకే మొత్తం అంతా ఎండిపోయి dhoopsticks అయితే రెడీ అయ్యాయి. మీకు వెలిగించి కూడా చూపిస్తున్నాను చూడండి. dhoopsticks చాలా బాగా మంచి వాసనతో అలాగే ఎంతో ప్రశాంతంగా ఈ ధూప్ స్టిక్స్ని వెలిగించినప్పుడైతే ఉందండి. ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.